హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో tamilnadu కూడా ఒకటి. దీని రాజధాని చెన్నై. tamilnadu భారత ఉపఖండం యొక్క దక్షిణ కొనలో కేరళ సరిహద్దుల్లో ఉంది. సంస్కృతిలో, వారసత్వంలో అత్యంత ధనిక రాష్ట్రంగా tamilnaduను చెప్పుకోవచ్చు. ప్రపంచంలో అతి పురాతనమైన భాషల్లో తమిళం కూడా ఒకటి. దక్షిణ భారతదేశంలో రెండు వేల సంవత్సరాల కంటే ముందు నుండే ఈ భాష వాడుకలో ఉంది. తమిళంలో దొరికిన శాసనాలు క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నాటివి. తమిళం శ్రీలంక, మలేషియా, సింగపూర్ వంటి దేశాలలో ప్రజలు ఎక్కువగా మాట్లాడే భాష. ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఇక్కడ జరిగే జల్లికట్టు పండుగలో ఎద్దులను పట్టుకొని వాటిని మచ్చిక చేసుకొని లొంగ తీసుకోవాలి. ఇది చాలా ప్రాచీన ఆటగా ప్రసిద్ధి చెందింది. కురింజి పువ్వులు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కొడైకెనాల్ పర్వత ప్రాంతాలలో వికసిస్తాయి. ఇవి కొన్ని వారాలు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా భారతదేశం యొక్క అత్యంత ప్రియమైన రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా tamilnaduలోనే పుట్టి పెరిగారు. ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త మరియు నోబెల్ గ్రహీత అయిన డాక్టర్ సివి రామన్ గారు కూడా tamilnaduకు చెందినవారే. ఈ రాష్ట్రాన్ని పూర్వం ముగ్గురు వేర్వేరు రాజవంశస్థులు అయిన చోళులు, పాండ్యులు మరియు పల్లవులు పరిపాలించారు. భరతనాట్యం tamilnaduలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన శాస్త్రీయ నృత్యం. దీనితో పాటు కోలాటం, కొరగం మరియు మైలట్టం ఇవి ఈ రాష్ట్రంలో ప్రసిద్ధ జానపద నృత్యాలు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నాలుగు మిలియన్ల మంది తమిళులు ఉన్నారు మరియు మన దేశంలో అరవై మూడు మిలియన్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు తమ ద్రావిడ సంస్కృతి మరియు చరిత్ర పట్ల చాలా గర్వంగా ఉంటారు. హిందీని తమ జాతీయ భాషగా చేయొద్దని అనేక సార్లు అనేక సంఘర్షణల్లో పాల్గొన్నారు. బ్రిటిష్ కాలంలో tamilnaduను మద్రాస్ ప్రెసిడెన్సీగా పిలిచేవారు. ఇది విస్తీర్ణం ప్రకారం పదకొండవ అతిపెద్ద రాష్ట్రం మరియు జనాభా పరంగా ఆరవది. tamilnadu అరవై శాతం అగ్గిపుల్లలను, డెబ్బై ఏడు శాతం పూర్తి రబ్బర్ను ఉత్పత్తి చేస్తుంది. భక్తి ఉద్యమం గురించి వినే ఉంటారు. ఇది tamilnadu నుండి మొదలై ఉత్తర భారతదేశానికి వ్యాపించింది. కాంచీపురం వైశాల్యం ప్రకారం tamilnaduలో అతిపెద్ద జిల్లా జనాభా రీత్యా చెన్నై ఉంది. భారతదేశ హరిత విప్లవ పితామహుడిగా పిలువబడే ఎంఎస్ స్వామినాథన్ గారు కూడా ఈ రాష్ట్రానికి చెందినవారే. నీలగిరిలో ఎత్తైన శిఖరంగా దొడబెట్ట పర్వతం సముద్ర మట్టానికన్నా రెండు వేల ఆరు వందల నలభై మీటర్ల ఎత్తులో ఉంది. పొంగల్ అనేది ఈ రాష్ట్రం యొక్క ప్రధాన పండుగ. ఇక్కడ ముప్పై వేల పైగా హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఇందులో మధురై మీనాక్షి అమ్మవారి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ tamilnaduలోనే రామేశ్వరం ద్వీపంలో ఉన్న రామనాథ స్వామి ఆలయం శివునికి అంకితం చేయబడింది.
ఇది మూడు వేల ఎనిమిది వందల యాభై అడుగుల పొడవైన కారిడార్లను కలిగి ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన కారిడార్గా మారింది. మనకు తెలిసిన చూడాలనిపించే కేదార్నాథ్ టెంపుల్, ద్వారకా, పూరి జగన్నాథ్ స్వామి ఆలయాలు ఇక్కడే ఉన్నాయి. మీరు జంతువుల పట్ల ప్రేమించగలిగే వారైతే ముదుమలై నేషనల్ పార్క్ మరియు అభయారణ్యం ఇక్కడ చూడవచ్చు. తమిళనాడులో ఆసియాలోనే అతిపెద్ద బస్ టెర్మినల్ మరియు భారతదేశంలో అత్యధిక సంఖ్యలో అంతర్జాతీయ విమానాశ్రయాలు ఇక్కడే ఉన్నాయి. ప్రధాన నదులు అయిన కావేరి, పలార్, చెన్నార్, పొన్నయార్, మేయార్, భవానీ, అమరావతి, చిత్తార్ మరియు తామ్రపర్ణి ఈ రాష్ట్రంలోనే ఉన్నాయి. ఏడు వందల అరవై కిలోమీటర్ల పొడవైన కావేరీ నది కూడా ఇక్కడే ఉంది. tamilnadu కూడా వ్యవసాయాధారిత రాష్ట్రమే. ఇది భారతదేశంలో అరటి పండ్లు, పసుపు, పువ్వులు వంటివి పండిస్తూ అధిక ఉత్పత్తిదారిత ప్రాంతంగా ఉంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.